Hi brother.
Hello brother,
అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో Praveen Pagadala గారు ఉన్నారు కదా, so Pastor yes.
is the pastor.
అయితే
పాస్టరా ప్లాస్టర్ ఆయనే? నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో.
మత ప్రచారం మత ప్రచారం
ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఏం చెప్తాను, నీ ఒపీనియన్ ఏంటి?
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే, మా హిందువులే.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. ఒకసారి ఆ వీడియో మీకు వినిపించాలనుకుంటున్నాను. దయచేసి ఒకసారి ఆ వీడియో చూడండి. నేను మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఒకసారి వినండి తను ఏం మాట్లాడుతున్నాడు.
అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో Praveen Pagadala గారు ఉన్నారు కదా,
ఒక్క నిమిషం.
Is the pastor.
So pastor yes
పాస్టరా plaster ఆయనే?
పాస్టర్ గారు అయితే ఆయన
ఓకే, ప్లాస్టర్ బాగుంటుంది ఆయనకి.
ఎందుకని అట్లా మాట్లాడు
ఎందుకంటే మాట్లాడే విధానం ఉంటది. మనం మనం మాట్లాడడం కాదు, ఆయన మాట్లా
విన్నారు కదా, పాస్టరా ప్లాస్టరా? యవనస్తుడు, ఫుల్ లైఫ్ ఉంది ఇతనికి. ఇతను ఏదో ముప్పై సంవత్సరాలు దాటలేదు, అదేవిధంగా థర్టీ ఎబో కూడా కాదు, జస్ట్ ట్వంటీ ఫైవ్ ఎబో ఉండొచ్చేమో, థర్టీ బిలో ఉండొచ్చేమో. ఈయన ఒక యవనస్తుడు, ఒక పాస్టర్కి ప్లాస్టర్ అంటున్నాడు. దీని తర్వాత ఆయన చెప్పే మాటలు నేను మీకు వీడియోలో ప్లే చేసి చూపెడతా ఉంటాను, మీరు కంటిన్యూగా వినండి ఆయన ఏం మాట్లాడాడో.
చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే మరి అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం నీ ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఒక ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
ఆయన మాట్లాడిన మాటలు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకో, అప్పుడు అర్థమవుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఆయన చనిపోయారు.
నేను తప్పు మాట్లాడుతున్నా అనుకో, ఆడ ఆయన ప్లాస్టర్ ఆయన పేరు ఏదో ఉంది ఆయన ప్లాస్టరు, ఆ ప్లాస్టర్ పేరు కొడితే ఆయన భాగవతం మొత్తం వస్తుంది.
ఓకే.
విన్నారు కదా, ఈ అబ్బాయి చెప్తున్న మాట ఏంటిదంటే, ఈ మేముంటే రాడ్ దింపేటోళ్ళము బాగా అని ఇట్లా అంటున్నాడు. ఓకే, యవనస్తుడు అంటాడు, ప్రాబ్లం లేదు, ఉడుకు రక్తం కదా, బాగానే మాట్లాడుతూ ఉంటారు. కెమెరా ముందు మైక్ ముందు మాట్లాడతారు యవనస్తులు, మాట్లాడండి. కానీ మాట్లాడే ముందు ఒకసారి ఎప్పుడైనా ఆర్టికల్ నైన్టీన్ కానీ నైన్టీన్ వన్ కానీ నైన్టీన్ టూ కానీ ఒక్కసారైనా నువ్వు చదివినావా?
Praveen Pagadala మాట్లాడిన మాటలు రోడ్ మీద కాదు, ఇంటింటికి తిరుక్కుంటా కాదు, ఆయన డిబేట్స్లో మాట్లాడాడు. డిబేట్స్ అంటే తెలుసా చిన్న నీకు? చిన్న నీకు అసలు డిబేట్స్ అంటే తెలుసా? డిబేట్స్ అంటే ఒక మతము ఇంకొక మతం గురించి ఉన్న భేద అభిప్రాయాలను క్లారిఫై చేయడమే డిబేట్స్ అంటారు. నీ ఎప్పుడైనా నువ్వు నీ గ్రంథంలో ఉన్న విషయాలు ఎప్పుడైనా చదువుకున్నావా? చదువుకోలేదు. కానీ నీకు డిబేట్స్లో ఏం మాట్లాడారో ఎవడో ఒకడు ఇంత క్లిప్ కట్ చేసి అది వైరల్ చేస్తూ ఉంటే అది మీరు వింటున్నారు, మా దేవుడికి అలా అంటున్నారు ఇలా అంటున్నారు అంటారు. అసలు డిబేట్ అంటే తెలుసా? కంపారిటివ్ స్టడీస్ అనేది ఒకటి ఉంటుంది. ఎప్పుడైనా ఆ పేరు విన్నావా తమ్ముడు నువ్వు? ఈ కంపారిటివ్ స్టడీస్లో ఖురాన్లో ఏం చెప్పారు, భగవద్గీతలో ఏం చెప్పారు, వేదాల్లో ఏం చెప్పారు, బైబిల్లో ఏం చెప్పారు, బుద్ధిజంలో ఏమన్నారు, జైనిజంలో ఏమన్నారు, ప్రపంచంలో ఉన్న ప్రతి మతాలలో చెప్పే ఏదైతే ధర్మ ధర్మ గ్రంథాలు ఉంటాయో దానిలో ఉన్న విషయాలను నేర్పిస్తూ మనుషులకు ట్రైన్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఇది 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 కంపారిజన్స్ చేస్తూ ఉంటారు. ఇది కూడా నీకు రాదు, నువ్వు ఒక యవనస్తుడివి, నీ నోట బూతు మాటలు వస్తున్నాయి. నీకు నేను ఎందుకు హేట్ చేయలేకపోతున్నాను తెలుసా? నీ వెనకాల ఉన్న వాళ్ళు మాత్రం నిన్ను నేర్పించారు. నాకు తెలుసు నీకు ఆ ఈ కూడా రాదు నీ గ్రంథంలో, ఈవెన్ నీకు బైబిల్ అంటే కూడా నీకు తెలియదు. కానీ నువ్వు ఒక వైలెన్స్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు చూసినావా, ఇది చాలా పెద్ద ప్రమాదం నాన్న. నీ జీవితం అంతా పాడు చేసుకునేలాగా చేసుకుంటున్నావు నువ్వు. ఈ వీడియో ద్వారా ఈ వీడియో చూస్తున్న వీక్షకులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికి ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ అబ్బాయి మాట్లాడే మాటకు ఎవరు హేట్ ఇవ్వకండి దయచేసి. ఇతనికి నోరుకి వచ్చిన మాట కేవలము ఎవరో నేర్పించిన మాటలే. అబ్బాయికి భవిష్యత్తు ఉంది, లైఫ్ ఉంది, చదువుకుంటున్నాడు అనుకుంటున్నాడు, లేకపోతే ఆ కుటుంబానికి ఒక కొడుకు లాంటిడేమో. దయచేసి మీరు హేట్ మాత్రం ఇవ్వకండి. దీని గురించి మాత్రము ఖచ్చితంగా మీ అభిప్రాయం ఏందో చెప్పండి, అంతేకాని హేట్స్ మాత్రం ఇవ్వకండి. అతను ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు వెనుకలో అతను ఏమాత్రం కాదు, కేవలం అతను ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. ఎవరి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, ఎవరు ఇతనికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనే దాని గురించి మనం పట్టుకోండి. దేవుడు ఏమన్నాడు తెలుసా? మనము చేస్తున్న పోరాటము శరీరాలతో కాదు అని చెప్పాడు దేవుడు. అందుకనే నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, అపవాది శక్తులు అది బీజము అతనిలో నిండి ఉంది కాబట్టి అతను ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి యవ్వనస్తుడు, లైఫ్ ఉంది, అతని ఫ్యామిలీకి అతను ఒక కొడుకు. మీరు దయచేసి హేట్ మాత్రం అతని గురించి మాట్లాడకండి, కానీ యాక్షన్ మాత్రం ఈ విషయంలో తీసుకోవాల్సి వస్తుంది. అతను మాట్లాడిన మాటకు అపాలజీ చేసినంత వరకు, అతను క్షమాపణ అడిగినంత వరకు ఈ వీడియోని వీలైనంత వరకు వైరల్ చేయండి. మీరు ఎంత ఈ వీడియోని వైరల్ చేస్తారో అతను క్ష అతను ఒక మెసేజ్, క్షమాపణ, నేను తప్పు చేశాను, నేను తప్పు మాట మాట్లాడాను, నన్ను క్షమించండి అని మాత్రం చెప్పేదాకా మీరు ఈ వీడియోని వైరల్ చేయండి. రెండోది, ప్రవీణ్ గారు తాగి బండి నడిపించారు.
ఏ క్రైస్తవుడు ఏ పాస్టర్ తాగడండి, కానీ తాగుతున్నాడు అన్నట్టు సృష్టిస్తూ ఈయన తాగాడని, ఈయన తాగుతున్నాడని, తాగి బండి నడిపించాడని ఒక నరేటివ్, ఒక ప్రొపగాండా క్రియేట్ చేశారు. అతను ఏనాడు కూడా ఆల్కహాల్కి దగ్గర కూడా పోలే, అతను ఏనాడు ఆల్కహాల్ కూడా తాగలేదు. పైగా ప్రతి క్రైస్తవుడు ఆల్కహాల్ తాగడు. కాబట్టి మీకు ఒక క్లియర్గా ఒక మాట చెప్తాను, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే నోరు పారేసుకోకండి. మీకు Praveen Pagadala గారు గురించి తెలియదు. ఒక హెల్దీ డిబేట్ చేసిన వ్యక్తి అతను, ఎవరిని కించపరచలేదు, ఎవరిని దూషించలేదు. డిబేట్లో ఉన్న డిబేట్ ఎప్పుడైతే జరుగుతుందో ఆ డిబేట్లు అనేది సమావేశము ఆ పరిస్థితిని బట్టి ఒకరితో ఒకరు డిస్కస్ చేస్తారు. ఎవరితో డిబేట్ చేశాడో అతనికి ప్రాబ్లం లేదు, డిబేట్లో వచ్చిన వాళ్ళతో ప్రాబ్లం లేదు, అక్కడ ఉన్న సహోదరుడితో ప్రాబ్లం లేదు. ఏదో చిన్న చిన్న క్లిప్పులు చూసిన తర్వాత ఆ చిన్న క్లిప్ని బట్టి ఎందుకు ఆవేశపడుతున్నారు చాలా మంది, నాకు అర్థం కాదు. దీని వెనుకలో ప్రభుత్వం లేదా చట్టం లేదా ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒకటి ఉంది. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి తెలుసా? హెల్దీ డిస్కషన్స్కి సపోర్ట్ చేస్తుంది. అంతేకాని చచ్చిపోయాడు, చంపేస్తాము, బాగైంది అనే దానికి వైలెన్స్ కిందకు వస్తుంది తమ్ముడు. దాన్ని సిక్స్ దానికి నైన్టీన్ బిలో తీసుకున్నారు, అర్థమవుతుందా? ఆర్టికల్ నైన్టీన్లో బి సెక్షన్లో మనం ఒకవేళ చదివితే ఇది వైలెన్స్ కిందకు వస్తుంది. హేట్రేడ్కి పదే పదే స్ప్రెడ్ చేయడము, ఒక వ్యక్తి గురించి డిఫర్మేషన్ చేయడం అనేది. మీరు దయచేసి యవనస్తులారా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోకుండా, చాలా మంది చూస్తున్నాను బాగా ఏంది ఈయన తాగి ఇట్లనే పడ్డాడు, ఫుల్ తాగిండేమో, క్రైస్తవులందరూ మత్తు తాగుతారు కదా. ఇది కేవలం ఒక వీడియో ద్వారా స్ప్రెడ్ అయిందండి. యేసుక్రీస్తు ద్రాక్ష ద్రాక్ష రసాన్ని తాగంగానే ఒక చిన్న పాప ఏదో మైకంలో పోతుందని ఒక వీడియో తీసింది. అది ఎంత ఫాల్స్ వీడియోస్ తెలుసా మీకు అసలు? అసలు దాన్ని ఎందుకు నమ్ముతున్నారు మీరు? అసలు మీరు చర్చ్కి ఎప్పుడైనా వచ్చారా? ఎప్పుడైనా చూశారా? కాదు. ఇంకొక చివరి మాట చెప్పాలనుకుంటున్నాను. ఏ ఛానల్ అయితే తను మాట్లాడాడు ఈ అబ్బాయి, ఒక రిపోర్టర్ అనేవాడు ఎప్పుడు న్యూట్రల్గా ఉంటాడు. He is a mediator between the two persons. ఒక ఒక పక్షము ఇంకొక పక్షం మధ్యలో మధ్యవర్తిగా ఉండి వీళ్ళ అభిప్రాయం వీళ్ళ అభిప్రాయం ఎక్కడ హేట్ స్పీచ్ వస్తే ఈయన మధ్యలో నిలబడి వాళ్ళ నోరు మూయిస్తాడు. వీళ్ళు ఈ మధ్యలో సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి వాడు జర్నలిజం పేరు మీద ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉంటే ఒక వ్యక్తి అంత అంత క్రైమ్ క్రైమ్గా మాట్లాడుతున్నాడు, ఆ క్రైమ్కి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా కూడా కనీసం ఇది తప్పు ఇలా మాట్లాడదు అని చెప్పడానికి ఒక గట్టిగా కూడా చెప్పలేకపోతున్నాడు అంటే గనక ఇక మీరే అర్థం చేసుకోండి ఎంత అణిగి మెనిగి ఆలోచన ప్రకారంగా వీళ్ళు పనిచేస్తున్నారు. ఫ్రెండ్స్, ప్రవీణ్ Praveen Pagadala మరణించారు. ఆయన మరణం పైన రాజకీయాలు వద్దండి. ప్రతి వానికి సందేహం ఉంటుంది, ఎందుకు మరణించాడు, ఎలా మరణించాడు అనేది సందేహం ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ డిలే అవుతా కొద్దీ చాలా మందికి చాలా అనుమానాలు వస్తున్నాయి. ఆ విషయంలో ప్రతి వానికి ఒప్పుకోవాల్సిందే. అనుమానం అనేది ఖచ్చితంగా మనిషికి సహజంగా వచ్చే ఒక లక్షణం. కానీ తాగి పడ్డాడు, ఫుల్ తాగాడు, ఇవన్నీ మాటలు అనేది మాట్లాడడం ఆపేయండి. మీకు తెలియనప్పుడు దయచేసి మాట్లాడు. ఒక క్రైస్తవుడు ఎప్పుడు ఆల్కహాల్ టచ్ చేయడు. క్రిస్టియానిటీ ఎప్పుడు మద్యం తాగొద్దు అని చెప్పిందే కానీ తాగి ఫుల్గా వేసి చిందులేమని ఎక్కడ చెప్పలే. నువ్వు యవనస్తుడివి, నీ లైఫ్ పాడు చేసుకోకు తమ్ముడు, అర్థమవుతుందా? నీ జీవితము వెనుకలో మీ పేరెంట్స్ ఉన్నారు, నీ పైన చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా నోరు మూసుకొని, నీకు ఒకవేళ నిజంగా నీకు బైబిల్ గురించి తెలియకపోతే చదువు, నీ ధర్మం గురించి తెలియకపోతే చదువు, తప్పేం లేదు. తెలుసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడు. ఇదే మాట గనక ఏ వ్యక్తికైతే తన గ్రంథం నేర్చుకున్నవాడు ఆ మాట చెప్తే దానిపైన యాక్షన్ తీసుకోగలుగుతాం. ఏదైనా మాట్లాడు. నువ్వు ఎవరినొస్తాడు, నీకేం అవసరం నీకు ఇవన్నీ? నీకేమైనా తెలుసా అసలు? నీకు నీ లైఫ్ ఒకటి ఉంది, నీ లైఫ్లో ఒక గోల్ ఉంది, నువ్వు బతుకు, హ్యాపీగా బతుకు, ఉద్యోగం చేయి, చదువుకో, నీ ఫ్యామిలీని కాపాడుకో. పిచ్చి పిచ్చి మాటల్లో నీకేంది? ఏ లేపేసినాం, ఏ చేసినాం, ఏం మాటలు అవి? ఫ్రెండ్స్, హేట్స్ ఎవరికి ఇవ్వకండి దయచేసి. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి. God bless you all. Have a great day.